హాయ్ అండి, welcome to our channel Saradaga kaasepu Attakodallatho. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ పచ్చడిని ఒకసారి మా స్టైల్లో చేసి చూడండి. ఇలాగానే చేశారంటే మీరు రోజు వండుకునే రైస్ కంటే ఒక గ్లాస్ రైస్ ఎక్కువే పెట్టుకోవాల్సి వస్తుంది. మనం చేయబోయే పచ్చడి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, దొండకాయలు, సొరకాయ ముక్క ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. వెజిటబుల్స్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయి. మా ఊర్లోనైతే ఫంక్షన్లలో కూడా ఈ పచ్చడిని కంపల్సరీగా వడ్డిస్తారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ఇలా వన్ బై వన్ ప్యాన్లో వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇందులో వేస్తే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ముందుగా మిగిలిన పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కలు అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకు అప్పుడప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలాంటి పచ్చడిని చేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, అస్సలు మిస్ అవ్వకండి. పీసెస్ ఈ మాత్రం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇవి చల్లారేలోపు టమాటా పీసెస్ను కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఒక మిక్సర్ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా పచ్చి కొబ్బరిని, ఒక పది వెల్లుల్లి రెబ్బలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ అన్నింటినీ వన్ బై వన్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో మేము చింతపండుకు బదులుగా చింతకాయ పచ్చడిని వాడతాము. చింతకాయ పచ్చడి గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా తాలింపు వేసుకోవాలి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మరి ఎందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.